2024 ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. అనకాపల్లి నుండి కూటమి అభ్యర్థులుగా ఎమ్మెల్యేగా కొణతాల రామకృష్ణ గారు, అలాగే ఎంపీగా సీఎం రమేష్ గారు భారీ మెజారిటీతో గెలిచినందుకు వారికి మా Question ఛానల్ నుండి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, ఎంపీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు అనకాపల్లి అభివృద్ధిపై దృష్టి సారిస్తారని, అనకాపల్లిలో పేరుకుపోయిన సమస్యలపై వారు దృష్టి సారించి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారని Question ఛానల్ ఆశిస్తుంది. అనకాపల్లిలో ముఖ్యంగా ప్రధాన సమస్య అయిన రహదారులు, అలాగే షుగర్ ఫ్యాక్టరీ సమస్యపై కొణతాల రామకృష్ణ గారు దృష్టి సారిస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఎన్నో ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న పెరుగు బజార్ జంక్షన్ విస్తరణ పనులు తమ హయాంలో పూర్తి చేసి అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేస్తారని, అలాగే లక్ష్మీదేవిపేట ఫ్లైఓవర్ను ఎంపీ గారి సహకారంతో పూర్తి చేస్తారని ప్రజల తరపున మేము అభ్యర్థిస్తున్నాం. అలాగే ఎన్నో ఏళ్ళుగా ఇబ్బందులు పడుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేసి దోమలు లేని అందాల అనకాపల్లిగా కొణతాల రామకృష్ణ గారు తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాం. ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు ఎంపీ ఎమ్మెల్యేలు సమన్వయంతో అనకాపల్లిని పరిశ్రమలు ఏర్పాటు చేసి పరిశ్రమ పల్లిగా మారుస్తారని, యువతకు ఉద్యోగం కల్పిస్తారని ఆశిస్తూ, వీరి పాలనలో అనకాపల్లి మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా ప్రజలకు అనుకూలంగా పాలన జరగకపోతే క్వశ్చన్ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ తెలియజేసుకుంటూ మరొక్కసారి రామకృష్ణ గారికి అలాగే సీఎం రమేష్ గారికి అభినందనలు తెలుపుకుంటున్నాం.